రాజుగా సాగుతుంది. ఒకనాడు ఒక వెదురు పొద నుంచి ఒక సింహం, చండసింహం పెద్దగా జూలు వేసుకొని ఉంది. ఆ జూలు వేసుకొని రాజుగారు ఏదైతే బాణం వేస్తున్నాడో ఆ బాణాలన్నీ తప్పించుకుంటూ ఉందట సింహం. తప్పించుకుంటూ ఉంది, కానీ రాజు పైన గర్జిస్తూ ఉంది. ఆ బాణాలను తప్పించుకుంటూ గర్జిస్తూ ఉంటే మీద మీదకి మీద మీదకి వస్తుంటే ఆ ధనస్సును పక్కకు వేసినాడు ధ్రువసంధి అనే రాజు. ఖడ్గాన్ని తీసుకున్నాడు. తీసుకొని భీకరంగా ఈయననే ఆ సింహం పై పైకి దుంకి ఒక్క పోటు కత్తితో పొడిచినాడు. పొడవగానే సింహము కాస్త మరణించింది. కానీ సింహం కూడా ఏం చేసిందంటే గర్జించి ఈ రాజు యొక్క గుండెల పైన తన పాదాన్ని మోపి గుండెను చీల్చింది. అటు సింహం మరణించింది, ఇటు రాజు మరణించాడు. ఇద్దరు మరణించిన తర్వాత క్షణాల మీదనే ఈ వార్త కాస్త సేవకులంతా ఉండనే ఉంటారు. మంచి వార్త వెళ్ళదు, కానీ దుర్వార్త ఎప్పుడైనా క్షణాల మీదనే పోతుంది. ఒకడిని మంచివాడని మనం మెచ్చుకుంటే ఆ మంచితనం గురించి అట్లా కాదు ఇట్లా కాదు మంచివాడు కాదు మంచివాడు కాదని మనం వంద రకాలుగా వాదన పెట్టిన తర్వాత మన మనస్సు ఒప్పుకుంటేనే పోనీలే అని ఒప్పుకుంటాం. అదే దుర్వార్త ఒకడు దుర్మార్గుడు అని చెప్తే అవును నువ్వు చెప్పింది కరెక్టే, మొన్న కూడా ఇట్లనే చేసినాడు అనేది సాగుతూనే ఉంటుంది. ఈ దుర్వార్త వెళ్ళింది. వెళ్ళగానే రాజ్యం మొత్తం అంతా ఒక్కసారి శోక సముద్రం అయిపోయింది. ఎందుకంటే ధ్రువసంధి పరిపాలించినటువంటి ఒక రాజ్యం సుభిక్షంగా ఉంది. అకాల వర్షాలు లేవు, పాడి పంటలు సమృద్ధిగా పండుతున్నాయి, దేవతార్చనలు, హోమాలు, యజ్ఞాలు అన్నీ సబబుగా సాగుతున్నాయి. అటువంటి రాజ్యంలో ఈయన ఒక్కసారి మరణ వార్త వినగానే రాజ్యం మొత్తం శోక సముద్రము చెందింది. శోక సముద్రము చెంది కావలసినటువంటి ఒక క్రియాకలాపాల కోసం ఆ వశిష్ఠుడైనటువంటి ఒక గురువుని పిలుచుకున్నారు. ఎక్కడికక్కడ ఆ క్రియాకలాపాలన్నీ జరిగినాయి. అల్లుడి యొక్క వార్తను విన్నాడు. యుధాజిత్తు అనే మామగారు ఉజ్జయిని సైన్యం నుంచి అక్కడి నుంచి వచ్చినాడు. శూరసేనుడు ఇంకొక మామగారు శూరసేనుడు కళింగ దేశం నుంచి వచ్చినాడు. పన్నెండు రోజుల కార్యక్రమం కాస్త అయిపోయింది. అయిపోయిన తర్వాత రాజ్యాన్ని పరిపాలించడానికి ఒకడు రాజు కావాలి. మరి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరిలో ఎవరిని రాజు చేయాలి? యుధాజిత్తేమో శత్రుజిత్తు యొక్క తాత పౌత్రుడు, శూరసేనుడేమో పాపం ఈ సుదర్శనుని తాత. అయితే ఈ యుధాజిత్ ఏం చేసినాడు, శూరసేనుణ్ణి యుధాజిత్తును మంత్రిని పిలిచి ఒక సమావేశం ఏర్పరిచి రాజ్యాన్ని పరిపాలించడానికి యోగ్యుడెవరో వాణ్ణి మాత్రమే మనం చూసుకోవాలి అన్నాడు. అంటే వెంటనే మంత్రి చెప్తున్నాడు, దీన్ని చూసుకోవడం ఏముందయ్యా, రాజధర్మంలోనే ఉంది. రాజు తర్వాత రాజు యొక్క ధర్మపత్నిగా ఎవరైతే ఉంటారో వాళ్ళ కొడుకే రాజు.
మొ- మొట్టమొదటి భార్య మనోరమ కనుక, ఆమె ధర్మపత్ని కనుక ఆయన కొడుకు సుదర్శనుడున్నాడు. వాడు మంచివాడు, మంచి బుద్ధి కలిగిన వాడు కనుక వాణిని రాజును చేద్దామని చెప్పేసి మంత్రి అన్నాడు. అంటే యుధాజిత్తు మాత్రం వాణ్ణెట్లా రాజును చేస్తావయ్యా, వానిలో చలనము లేదు, పలుకితే మాట్లాడడు, ఏమి తిట్టినా ఒక చూపు చూస్తాడు తప్ప వాడు రాజైతే ఈ రాజ్యాన్ని కాపాడేటువంటి ఒక శక్తి వాడికి లేదు. కనుక ఏం చేసినా ఈ రెండో వాడు ఎవడైతే ఉన్నాడో వాడు మాటకారి, వాడికి మనం రాజును చేద్దామని చెప్పేసి ఈయన పట్టుబట్టినాడు. పడితే ఇద్దరి తాతలకి యుద్ధం ప్రారంభమైంది. అటు యుధాజిత్తుకు ఇటు శూరసేనుడికి. యుద్ధం చేసి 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 పాపం ఆయన చేతిలో శూరసేనుడు కాస్త మరణించినాడు. సుదర్శనుడు యొక్క తాత మరణించినాడు. ఆ మరణ వార్త తల్లి విన్న.